అందరికీ నమస్కారం. Welcome to S R K news. Tallapudi మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు శనివారం జరిగిన మండల స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సభలో ఎంపీటీసీలు మరియు నాయకులు మాట్లాడుతూ పలు గ్రామాలలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక మురుగునీరు పోయే మార్గం లేదని మరియు దోమల నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అదేవిధంగా కందులు నాగు మాట్లాడుతూ ప్రక్కిలంక గ్రామంలో బోరు చెడిపోయి గత ఇరవై రోజులుగా నీళ్లు లేక గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నారని గ్రామ ప్రజలకు నీరు అందించాల్సిందిగా కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వేసవి కాలంలో మంచినీటి కొరత లేకుండా చూడవలసిన బాధ్యత అధికారులపై ఉందని గుర్తు చేశారు. పైప్ లైన్లో చిన్న చిన్న మైనర్ రిపేర్లో ఉన్నా వెంటనే చేయించాలని, అలాగే మండలానికి ఐదు బోర్లు మరియు సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుందని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు మాత్రమే అయిందని, త్వరితగతిన పనులు చేపట్టడానికి కొంత సమయం పట్టవచ్చునన్నారు. గడిచిన ప్రభుత్వం బటను నొక్కే కార్యక్రమం తప్ప ప్రజల సంక్షేమం గురించి ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు లేవని, వైసీపీ ప్రభుత్వం చేసిన అప్పులకు ఈ రోజుకి కూడా వడ్డీ కూడా కట్టలేని పరిస్థితుల్లో మనం ఉన్నామని గుర్తు చేశారు. ఈ సమావేశంలో M P P Janakuti Posiraju, M P D O T B V Ramana, Y S M P P Kodati Kanakam, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా ప్రస్తుతానికి మనం వేసవి కాలంలో ఉన్నాం. వేసవి కాలంలో ఎక్కడా కూడా మంచి నీరు అనేటువంటి ఇబ్బంది లేకుండా చూడవలసిన బాధ్యత మీ మీద ఉంది. పైపులు ఎక్కడన్నా పగిలిపోతే వాటిని వెంటనే రిపేర్ చేయడం, పంపులు ఎక్కడన్నా ట్యాపులు కానీ ఎక్కడన్నా రిపేర్ చేస్తే కనుక వాటిని రిపేర్ చేసుకుని పెట్టుకోవడం. బోర్లు కూడా సమస్య ఉందంటే మనం జడ్పీ కూడా పంపిస్తే వాళ్ళు బోర్లు కూడా ఇచ్చారు. ఈ మండలంలో ఐదు బోర్లు ఇచ్చారా? ఈ మండలంలో ఐదు బోర్లు ఇచ్చారు. అదేవిధంగా ఇప్పటికే గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తున్నాం. మీ మండలం నుంచి నాకు ఎక్కడేం కనపట్లేదు, రూపాయి ఎక్కడ కనపట్లేదు. మీ పంచాయతీల నుంచి కూడా ఎవరు డబ్బులు ఉన్నట్టు కూడా ఎవరు చెప్పట్లేదు. బయట నుంచి మొత్తం డబ్బులంతా తీసుకొచ్చి ప్రతి గ్రామంలోనూ కూడా పెట్టాలి, చేయాలంటే కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఎన్డీఏ కూటమి వచ్చి ఏడెనిమిది నెలల కాలం అయింది. ఏడెనిమిది నెలల బిడ్డలు మాత్రమే. ఏడెనిమిది నెలల్లోనే పరిగెట్టండి, మీరు అది చేయండి ఇది చేయండి అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది. దానికి గల కారణాలు గతంలో చెప్పాను.
గడిచినటువంటి ప్రభుత్వం బటన్ నొక్కే కార్యక్రమం తప్ప ప్రజల యొక్క సంక్షేమం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఎక్కడ కూడా పట్టించుకోలేదు. గ్రామాల్లో రోడ్లు లేవు, ట్రైన్లు లేవు, ఎక్కడా కూడా ఏ విధంగా ఉందన్న సంగతి మీ అందరూ కూడా తెలిసి వాడు వచ్చిన తర్వాత అన్ని రోడ్లు కూడా ప్యాచ్ వర్క్ చేస్తున్నారు. బటన్ నొక్కే కార్యక్రమం మీద అప్పులు చేసేసి రాష్ట్రాన్ని చేస్తే ఇవాళ కనీసం ఆ అప్పులకి వడ్డీలు కడతా కూడా రాష్ట్రం ఆదాయం కూడా సరిపోయేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అయినప్పటికీ కూడా దాన్ని అధిగమించి ముందుకెళ్ళేటువంటి కార్యక్రమంలో ఒక్కొక్కటి చేస్తున్నాం. సిమెంట్ రోడ్లు కానీ, మంచినీరు కానీ, పైప్ లైన్ సమస్య కానీ, అదేవిధంగా కొంత రోడ్డు గడిచినటువంటి కాలంలో రైతులు పొలాలు వెళ్ళి పండించుకున్న పంటలు రోడ్ల మీద తీసుకొచ్చుకోవడానికి ఎక్కడ కూడా నాకు తెలిసి ఒక రోడ్డు కూడా వేయలేదు. మరి మీ మండలంలో ఎక్కడ అయితే మీరు చెప్పాలి, ఒక్క రోడ్డు కూడా వేయలేదు. ఇప్పుడు ఇవాళ ఏడెనిమిది నెలల కాలంలోనే అందరూ సిమెంట్ రోడ్లు పెడుతుంటే నేను రైతుల యొక్క పంటలు పండించుకుంటే రోడ్లు వేయాలనే ఆలోచనతోటి గ్రావెల్ రోడ్లతోటి మూడు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలతోటి ఓన్లీ రైతుల యొక్క పుంతల రోడ్లు వేయటం కోసం నేను గ్రాంట్ తీసుకొచ్చి పెట్టాం. అందులో మీ మండలంలో నియోజకవర్గాల మొత్తం మీద మూడు కోట్ల అరవై ఆరు లక్షలు రూపాయలు. మీ మండలానికి వచ్చేసరికి ఐదు ఆరు రోడ్లు వచ్చినాయి. ఇంకా రిమైనింగ్ కనుక ఏమైనా ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఖచ్చితంగా మనం తీసుకుని మిగిలి ఉంటే కనుక ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వెళదాం. సిమెంట్ రోడ్లు మాత్రం ప్రస్తుతానికి పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా నాకు తెలిసి మ్యాక్సిమం సిమెంట్ రోడ్లు వేసారు. పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో చాలా ఎక్కడన్నా అరాకొర వేసినట్టున్నారు, పెద్దగా వేసినట్టుగా నాకున్న రిపోర్ట్ లేదు. అయినప్పుడు కూడా ఏదైనా మిగిలి ఉంటే కనుక వాటికి కూడా ఖచ్చితంగా అంచెలంచెలుగా ఒకేసారి ఎవరు కూడా పని చేయలేం, అంచెలంచెలుగా రోడ్లన్నీ కూడా వేద్దాం. రెండోది, ఇంతకు ముందు చెప్పినట్టుగానే గత గవర్నమెంట్ లో కాలనీలు కట్టారు. ఆ కాలనీలకి దారి అసలు ఊళ్ళో ఎక్కడా కూడా దారి లేదు, రోడ్డు వేయలేదు.
ఎక్కించుకోండి.
అక్కడ కాలనీలు కట్టారు కానీ సరైన మంచినీటి సౌకర్యాలు లేవు, రైలు సౌకర్యాలు లేవు. ఎక్కడికైనా వెళితే మనుషులు కనిపించినంత విధిగా పిచ్చి మొక్కలు పొలిసిపోయి ఉన్నాయి. ఆ రోడ్లు ఎక్కడ కూడా ఒక రోడ్డు కూడా వేయలేదు, ఎక్కడ కూడా ఏం చేయలేదు. చాలా ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. తర్వాత వాళ్ళు లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఆ లక్ష ఎనభై వేల రూపాయలు కూడా మీరు కట్టకపోతే మీరు సైట్లు పీకేస్తామని భయపెడితే వాళ్ళు అప్పులు చేసి కట్టుకున్నారు. ఇవాళ వాళ్ళకు కూడా నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రకటించారు, ఎవరైతే లక్ష ఎనభై వేల రూపాయలు కట్టుకున్నారో, ఇల్లు పూర్తి కాకోకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనంగా లక్ష ఎనభై వేల రూపాయలతో పాటు ఎస్సీలకి బీసీలకి యాభై వేలు, బీసీలకి యాభై ఎస్సీలకి బీసీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు. వాటిని లక్ష ఎనభై వేల రూపాయలతో పాటు అదనంగా కూడా ఈ డబ్బులు ఇస్తారు. ఎవరైతే కనుక ఇల్లు కట్టుకోవాలి సగంలో మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ. మళ్ళా కొత్తగా ఇచ్చేటువంటి ఇల్లు మాత్రం మళ్ళీ సిస్టమ్ మారుతుంది. వీటితో పాటుగా అది రేటు డ్వాక్రా మహిళల నుంచి కూడా వాళ్ళకి ఏదో ఎడిషనల్ లక్ష రూపాయలు సోలార్ సిస్టమ్ అటువంటి దాన్ని పెట్టండి. ఫస్ట్ కొంచెం మనకి ఖర్చు అయి పెట్టుకున్నటువంటిది తర్వాత రాబోయే రోజులు దానివల్ల మనకి చాలా ఉపయోగం ఉంటుంది. మీకు మెయింటెనెన్స్ కూడా ఎలక్ట్రికల్ అధికారులు ఇస్తారు, దాని కాంట్రాక్ట్స్ ఉన్నారు. ఇప్పుడు మీరు ఏదో దోమలు కొట్టే మందుగా ఎవరు లేరు, గుంటూరు నుంచి అక్కడే ఉన్నారు దగ్గరలో.